నరేంద్రమోదీ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభోత్సవంలో బండి సంజయ్ మాట్లాడుతూ పసుపు బోర్డు కోసం ఇందూరు రైతులు గల్లీ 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 నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేశారని, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ గా కూడా నిజామాబాద్ వ్యక్తినే నియమించారన్నారు. రైతును రాజు చేయాలనేది గత నినాదమని, రైతును రారాజు చేయాలనేది ప్రధాని నరేంద్రమోదీ నినాదమని తెలిపారు. రైతులంతా మోదీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి అండగా నిలవాలని, తెలంగాణలో బీజేపీకి ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరారు.
మీ అందరు కూడా పసుపు బోర్డు సాధించినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు. మామూలు ఉద్యమం కాదన్న మీకు కొట్లాటంతా కూడా ఢిల్లీ నుంచి జాతీయ స్థాయికి పసుపు బోర్డు ఏర్పాటు యొక్క ప్రాధాన్యతను చెప్పినటువంటి హీరోలన్న ఈ హిందూ రైతులందరూ కూడా. రైతును రారాజు చేయాలన్నది నా నరేంద్ర మోడీ నినాదం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే రైతు సోదరులందరూ గ్రహించండి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, మాకు అండగా ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరికీ ఇచ్చారు అవకాశం, బీజేపీకి ఎండన్న ఒక అధికారం.